Nellore rural నియోజకవర్గంలో గత ఒకటి పాయింట్ రెండు రెండు కోట్ల అభివృద్ధి పనులు నిర్వహించినట్లు తెలుగుదేశం పార్టీ డివిజన్ అధ్యక్షులు గుద్దేటి చెంచయ్య తెలిపారు. మహాత్మా గాంధీ నగర్, వెంకటరెడ్డి నగర్, వీవర్స్ కాలనీ, విఎంఆర్ నగర్ తదితర ప్రాంతాలను అభివృద్ధి చేసేందుకు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, గిరిధర్ రెడ్డి సాయశక్తులకు కృషి చేసి నిధులు సమకూర్చారని అన్నారు. ఏ సమస్యలు ఉంటున్నా వెంటనే స్పందిస్తూ భరోసా కల్పిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో T D P cluster incharge Kanaparthi Gangadhar, irrigation corporation development మాజీ డైరెక్టర్ తిప్పిరెడ్డి మమతారెడ్డి, రూరల్ మైనార్టీ అధ్యక్షులు అస్లాం, జిలానీ, గీతాకృష్ణ, నవీన్ రెడ్డి, దస్తగిరి, మౌలాలి, నరేంద్రారెడ్డి, కృష్ణ, ఖాదర్, వాజిద్, జావీద్, రజనీ, నారాయణ, జైరాం, రాజా, సూరి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ పాత్రికేయ మిత్రులకి, నాయకులకి, కార్యకర్తలందరికీ ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం, గత మార్చిలో ఒక రికార్డు సృష్టించారు మా కోటంరెడ్డి సోదరులు. మొదటి రోజు నూట ఐదు పనులతో, తర్వాత నలభై, తర్వాత యాభై, ఆ విధంగా పెంచుకుంటూ పోతూ టోటల్గా మూడు వందల ముప్పై తొమ్మిది పనులతో శంకుస్థాపనలు చేసి, అది స్థానికంగా ఉండే ప్రజలతో ప్రజలతో శంకుస్థాపనలు చేసి రెండు నెలలు టైం పెట్టుకున్నాడు. ఆ రెండు నెలల కన్నా ముందే యాభై రోజుల లోపల ఆ పనులు పూర్తి చేసి మూడు వందల ముప్పై తొమ్మిది పనులను స్థానికంగా ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రజల చేత ఓపెన్ చేయించి రికార్డు రికార్డు సృష్టిస్తున్నాడు. ఈ సందర్భంగా మా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ఇరవై తొమ్మిదవ డివిజన్లో దాపు దాదాపు కోటి ఇరవై రెండు లక్షల రూపాయలతో సైడ్ కాలువలు కానీ, డ్రైన్స్ కానీ, సిమెంట్ రోడ్ల నిర్మాణం కానీ జరిగింది. ఇదే వరవడిని రాబోయే రోజుల్లో కూడా ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని మరియు ఇరవై తొమ్మిదో డివిజన్ని అభివృద్ధి పరుస్తారని అభివృద్ధి పరుస్తారని ఈ సందర్భంగా రూరల్ ఎమ్మెల్యే మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి మరియు వారి సోదరుడు రాష్ట్ర టీడీపీ నాయకులు కోట కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి అభినందనలు తెలియజేసుకుంటూ అభినందనలు తెలియజేసుకుంటున్నా తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు అస్లాం. నేను నెల్లూరు రూరల్ మైనార్టీ సెల్ అధ్యక్షుడు. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడిన పదకొండు నెలల్లో నెల్లూరు రూరల్లో పెద్ద ఎత్తున అభివృద్ధి జాతర జరుగుతుంది. దీనికి ముఖ్య కార్యక్రమం ఒకటే, నెల్లూరు రూరల్ శాసనసభ్యులు హ్యాట్రిక్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, టీడీపీ నాయకులు కాబోయే ఎమ్మెల్యే కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. ఒకసారి చూసుకున్నట్లయితే మార్చ్ నెలలో దాదాపు మూడు వందల ముప్పై తొమ్మిది వర్కులు ఒకేసారి ఏంటంటే ప్రజల సాక్షిగా ప్రజల చేతుల మీదుగా ఈ శంకుస్థాపన పనులు ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఆనాడు మా నాయకుడు ఎమ్మెల్యే గారు చెప్పారు, ప్రజల చేత శంకుస్థాపన చేస్తాం, అదేవిధంగా అరవై రోజులు పూర్తయిన తర్వాత కార్యకర్తల చేతుల మీదుగా ఈ ఏదైతే పనులు పూర్తయ్యాయో ఆ పనులు ఏంటంటే ప్రారంభిస్తాం అని చెప్పేసి రెండు నెలల ముందు చెప్పడం జరిగింది. చెప్పిన టయానికి, చెప్పిన కమిట్మెంట్కి ఈరోజు రేపు పదిహేనవ తారీఖు ఈ వర్కుల్ని ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి స్థానిక ఏదైతే డివిజన్లో ఉన్న కార్యకర్తలు కానీ వాళ్ళ చేతుల మీదుగా ఈ డివిజన్లో జరిగిన, అంటే రూరల్ నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి పనులు ఆ డివిజన్ ప్రజలకి అంకితం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకోటి చూసుకున్నట్లయితే ఇరవై తొమ్మిదో డివిజన్కి సంబంధించి దాదాపు కోటి ఇరవై లక్షల పైచిలకు అభివృద్ధి పనులు చేసాం. ముఖ్యంగా సీసీ సీసీ రోడ్స్ కానివ్వండి, డ్రైన్స్ కానివ్వండి. ఈరోజు గాంధీనగర్ పార్క్ చూసుకోండి ఒకసారి అయితే ఇరవై మూడు లక్షల రూపాయలతో పార్క్ని ఎంతో అందంగా తీర్చిదిద్దారు. దీనికి కారణం ఎవరా అంటే రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అని చెప్పేసి ఒక తెలుగుదేశం కార్యకర్తగా కాళ్ళు ఎగరేసుకుని చెప్తున్నా. అదేవిధంగా చూసుకున్నట్లయితే డైకాస్ రోడ్డు, వేదాపురం లింక్ రోడ్డు చూసుకున్నట్లయితే సెంట్రల్ లైట్ కానీ, సెంట్రల్ లైటింగ్ కానీ, డివైడర్ కానివ్వండి, ఇవన్నీ కూడా మాకు తెలుగుదేశం పార్టీ కా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పూర్తి ప్రారంభించడం చాలా ఆనందంగా, చాలా గర్వంగా ఉంది. ఏదైతే రేపు పదిహేనవ తారీఖున కార్యకర్తల మీదుగా ఈ డివిజన్లో ఈ రోడ్లు ప్రారంభించి వాళ్ళకి అంకితం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
అందరికీ నమస్కారం. నా పేరు కనపర్తి గంగాధర్, నెల్లూరు పార్లమెంట్ కార్యదర్శి మరియు క్లస్టర్ ఇన్ఛార్జ్. ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి అంటే మారుపేరు ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు. అదేవిధంగా కార్యసాధకుడు అంటే మా ప్రియతమ నాయకులు శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. మరి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి జోడీ ఏదైతే ఉందో సూపర్ హిట్ కాంబో అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అందులో భాగంగానే ఈరోజు దాదాపుగా రెండు వందల ఇరవై కోట్ల రూపాయలు నిధులు ఏదైతే ఈ నియోజకవర్గాన్ని తీసుకొచ్చాడో ఈ పది నెలల కాలంలో నిజంగా వారి యొక్క కార్యదీక్షతకు ఇది ఒక ఉదాహరణ మాత్రమే అని చెప్పి తెలియజేస్తున్నాను. అందులో భాగంగా మా ఇరవై తొమ్మిదవ డివిజన్లో కోటి రూపాయల పైచిలకు అభివృద్ధి పనులు ప్రారంభోత్సవాలకి సిద్ధంగా ఉన్నాయి రేపు మే పదిహేనవ తారీఖున. అలాగే మరో ఇరవై మూడు లక్షల రూపాయల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయబోతున్నాము. అంతేకాకుండా ఈ ప్రాంత ప్రజల చిరకాల వాంఛ ఏదైతే ఉందో గాంధీనగర్ రోడ్డు వెడల్పు, డివైడర్ మరియు సెంట్రల్ లైటింగ్ ఏదైతే ఉందో దానికి కూడా రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయల అంచనాలతో మొన్ననే శంకుస్థాపన గావించడం జరిగింది. అది కూడా ఒక రెండు నెలల కాలంలో ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చేందుకు కృషి చేస్తారని చెప్పేసి తెలియజేస్తున్నాను. అలాగే ఎక్కడ కూడా ఈ అభివృద్ధి పనులు నాణ్యత లోపం లేకుండా మా ప్ర మా నాయకులు ఎవరైతే ఉన్నారో కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు నిత్యం పర్యవేక్షిస్తూ అవసరమైతే కార్యకర్తలని ఎక్కడికక్కడ ఆ ఆ పనులు పర్యవేక్షించమని చెప్పి చెబుతూ మమ్మల్ని కూడా భాగస్వాములు చేయడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. రేపు మే పదిహేను ఏదైతే ఉందో తెలుగుదేశం పార్టీ రూరల్ నియోజకవర్గం కార్యకర్త ప్రతి కార్యకర్త గర్వపడే రోజు. ఎందుకంటే ఒక మార్చి పదిహేనున అన్ని అభివృద్ధి పనులు శంకుస్థాపనలు చేసి ఒకే రోజు మే పదిహేనవ తారీఖున మూడు వందల ముప్పై తొమ్మిది ప్రారంభోత్సవాలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ద్వారా చేపించడం అనేది దేశ చరిత్రలోనే ప్రథమం అని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఇది ఒక పార్టీ కార్యకర్తగా, రూరల్ నియోజకవర్గ కార్యకర్తగా నేను గర్వపడుతున్నానని చెప్పి తెలియజేస్తున్నాను. రేపు రాబో కాలంలో రూరల్ నియోజకవర్గం అంటే రెండు వేల ఇరవై నాలుగుకు ముందు, రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత అనే విధంగా కోటంరెడ్డి శ్రీధరన్న పర్యవేక్షణలో వారు తీర్చిదిద్దుతున్నారని చెప్పేసి తెలియజేస్తూ ఫైనల్గా ఒకటే మాట చెప్తున్నాను. రూరల్ నియోజకవర్గ అభివృద్ధి అంటే ఏందా అంటే దాని ముఖ చిత్రం కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారే అని చెప్పేసి తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు తిప్పిరెడ్డి మమతారెడ్డి, స్టేట్ ఇరిగేషన్ మాజీ డైరెక్టర్. ఇవాళ మనం చూస్తే ఎక్కడా లేనటువంటి విధంగా బహుశా ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా ఇలాంటి వినూత్నమైనటువంటి కార్యక్రమం ఎవరు చేసి ఉండరు, ఇక మీదట చేస్తారో లేదో తెలీదు. ఒకే టయానికి రేపు ఒకే డేటు ఒకే టయానికి అంటే పదిహేనో తేదీ ఉదయం తొమ్మిది గంటలకి ఈ మూడు వందల ముప్పై తొమ్మిది పనులు ఏదైతే ఉన్నాయో ప్రతి ఇంటి నుంచి ఒకరు వచ్చి ఆ స్థానికంగా జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవం చేస్తాము. అట్లాగే ఇప్పుడు ఒకే టయానికి చేయటం అనేది ఇది ఒక రికార్డు. ప్రతి ఒక్క సామాన్య కార్యకర్త కూడా ఈ ప్రోగ్రాంలో పాల్గొని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను. ఒక విద్యార్థి నేతగా ఎదిగినటువంటి శ్రీధరన్న ఇవాళ మూడు సార్లు ఎమ్మెల్యేగా అయినా కూడా ఒక సామాన్య వ్యక్తిగా ఈ పనులన్నిటినీ కూడా పర్యవేక్షించి స్కూటర్ మీద తిరిగి ప్రతి ఒక్కరికి కూడా అంకితం చేయడం మాకు గర్వకారణంగా ఉంది. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ పాల్గొని జయప్రదం.
అందరికీ నమస్కారం. సోదరులారా, నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఆంధ్ర రాష్ట్రంలోనే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉంటే ఎక్కడ జరగనిటువంటి రీతిలో ఒక నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోనే అభివృద్ధి జాతర జరుగుతూ ఉంది. ఏదైతే రూరల్ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి ఈ అభివృద్ధిని భారతదేశ ప్రజలందరూ కూడా గమనించే పరిస్థితి. కారణం మన రూరల్ శాసనసభ్యులు ఒకే రోజు నూట ఐదు శంకుస్థాపనలు చేయించి అదే వారంలో క్రమేణా మొత్తం మూడు వందల మూడు శంకుస్థాపనలు జరగడం చేయించడం జరిగింది. మూడు వందల మూడు శంకుస్థాపనలు పూర్తిగా అయితే ఈ రోజుకి పనులు మూడు వందల ముప్పై తొమ్మిదికి చేరుకున్నాయి. అంటే అనుకున్న దానికంటే కూడా క్రమేణా పెంచుకుంటా ఈ రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి జరుగుతూ ఉంది. ఎక్కడైతే మనకు రోడ్లు కావాలో, ఎక్కడైతే డ్రైనేజీ కాలువలు కావాలో, ఎటువంటి ప్రజలకు వసతులు కావాలో అడిగిందే అడిగిన వెంటనే చేసేటటువంటి అభివృద్ధి చేసేటటువంటి శాసనసభ్యులు మన రూరల్ నియోజకవర్గానికి దొరకడం మన అందరంగా కూడా అదృష్టంగా భావించాలి. ఏదైతే శ్రీధరన్న ఈ అభివృద్ధి పదంలో దూసుకుపోతా ఉన్నారో వారి వెంట మనం అందరం కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సైనికులుగా ఉండి శ్రీధరన్న బాటల్లో పయనించి ప్రజలకు ఈ యొక్క అభివృద్ధి పనుల్లో మేము కూడా భాగస్వాములు అవ్వాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా రాబోయే రెండు వేల
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.